Ram Talk కి తిరిగి స్వాగతం. 5 సంవత్సరాల మహాయజ్ఞానికి ముగింపు, పరిపూర్తి నవంబర్ 25న జరగబోతా ఉంది. అదే అయోధ్య రామాలయ నిర్మాణం. ఇప్పుడు 2020 ఆగస్టు 5 కోవిడ్ టైంలో భూమి పూజ మొదలైంది. నవంబర్ 25న ధ్వజస్తంభ ప్రతిష్టాపనతోటి ఆ కార్యక్రమానికి పరిపూర్ణం జరగబోతుంది. ఇది నిజంగా ఎందుకనంటే శతాబ్దాల తరబడి ప్రజల చిరకాల వాంఛ ఇది. ఔరంగజేబు కూల్చిన తర్వాత మొదలైన ఉద్యమం ఇప్పటిదాకా కొనసాగుతూ ఉంది, రామాలయాన్ని నిర్మించాలి అనేది. సో అప్పటి నుంచి జరుగుతున్నటువంటి ఈ దీనికి ఇవాళ పరిపూర్ణత చేకూరింది. అదృష్టం ఏంటంటే మోడీకి ఇది నిజంగా చెప్పాలంటే ఆయన మరి ఎంత అదృష్టుడంటే భూమి పూజ ఆయన చేశాడు. 2022 జనవరి 22న ప్రాణ ప్రతిష్ఠ, విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఆయన చేశాడు. 2025 నవంబర్ 25న ధ్వజస్తంభ ప్రతిష్టాపన కూడా మోడీనే చేయబోతున్నాడు. ఆయన చేసుకున్న అదృష్టం అది. అంతకన్నా అదృష్టం ఇంకెవరికీ ఉండదు. మరి ఎందుకంటే అది ఆయన దాన్ని అంత నమ్మేటువంటి వ్యక్తి, ఆయన చేతుల మీదుగా అన్ని కార్యక్రమాలు పూర్తవుతున్నాయి. అయితే ఒక అంటే చరితార్థుడైపోయాడు మోడీ ఈ విషయంలో. అయితే వివరాలు చూద్దాం. అసలు ఏంటి అసలు ఇది, దీన్ని ఇదేంటి ఒక్కసారి మళ్ళా ఫాస్ట్గా తీసుకుంటే నేను స్లైడ్స్ ఇచ్చాను చూసుకోండి. మొత్తం విస్తీర్ణం ఎంత, రామ మందిర ప్రాంగణం ఎంత, అందుట్లో బిల్టప్ ఏరియా ఎంత, ఎన్ని ఫ్లోర్స్లో కట్టారు, ఇందుట్లో first floor, second floor, third, first ground floor, first floor, second ఫ్లోర్లో ఏమున్నాయి అన్నీ ఇచ్చాను చూసుకోండి. తర్వాత సముదాయంలో ఏమేమి ఉంటాయి, ఎందుకంటే మొదట్లో రామ్లల్లా గ్రౌండ్ ఫ్లోర్ ఒక్కటే పూర్తయింది, మోడీ ప్రాణప్రతిష్ఠ చేసింది. తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో రామ్ దర్బార్ పూర్తయింది. సెకండ్ ఫ్లోర్లో అరుదైన గ్రంథాలు, పురాతన గ్రంథాలు, రాముని కథకు సంబంధించినటువంటి అన్నీ కూడా అక్కడ పెట్టబోతున్నారు. తర్వాత సముదాయం మొత్తం కాంప్లెక్స్ 70 ఎకరాల కాంప్లెక్స్ కదా. ఇందుట్లో వచ్చేటప్పటికి దాదాపుగా 1 2 3 4 6 7 ఆలయాలు ఉంటున్నాయి. దేవుని ఆలయాలు: శివాలయం, గణేశాలయం, ఆంజనేయ స్వామి ఆలయం, సూర్యదేవాలయం, భగవతి ఆలయం, అన్నపూర్ణాలయం, శేషావతారం. శేషావతారం అంటే లక్ష్మణుడిది ఆ ఆలయం. తర్వాత సప్తర్షి మండప ఆలయాలు.
ఏ ఋషులు? వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, అగస్త్య, అట్లనే నిషాద్రాజు, శబరి, దేవి అహల్య, ఇంకా తులసీదాస్కి ఆలయం. విగ్రహాలు జటాయు ఒక విగ్రహం ఇప్పటికే ఉంది అక్కడ. గిల్హరి, గిల్హరి అంటే ఉడత, రామాయణంలో కథలో వచ్చినటువంటి దానికి కూడా అక్కడ ఒక విగ్రహం పెట్టారు. పుష్కరిణి, పవిత్ర నీటి కొలను ప్రతి టెంపుల్కి ఉంటుంది కదా. అయితే ఇది ఈ సప్తర్షి మండపాల మధ్యలో ఈ పుష్కరిణిని కట్టారు. పంచవటి ఇంకొకటి, 10 ఎకరాల విస్తీర్ణంలో ఇది జిఎంఆర్ డెవలప్ చేసింది. 10 ఎకరాల విస్తీర్ణంలో హరితవనం, సహజ ఉద్యానవనం అనుకోండి, ఆ పద్ధతుల్లో 10 ఎకరాల్లో దాన్ని నిర్మించారు. అది కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఏంటంటే మనం దీంట్లో నేను ఇప్పుడు స్లైడ్స్లో ఇవ్వనివి కూడా చాలా ఉన్నాయి. ఏంటంటే పిలిగ్రిమేజ్ సెంటర్, ప్రార్థనా మందిరం, ఇటువంటివి చాలా ఉన్నాయి అక్కడ. దాంట్లో మొత్తం 70 ఎకరాల విస్తీర్ణం కదా. ఇది ఎలా కట్టారంటే ఇప్పుడు ఇది మొత్తం అదివరకు ఏంటంటే రాముడి దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదట. వెళ్ళిన వాళ్ళు దాదాపుగా 3-4 గంటల లోపల ఉండే విధంగానే ఈ కాంప్లెక్స్ మొత్తం కూడా దాన్ని తిరిగే పద్ధతుల్లో తయారు చేశారు. ఈ దేవాలయాలు కానీ ఇంకా మిగతాయి కానీ అన్నీ వెళ్ళే దారిలో మధ్యలో షెల్టర్సు, నడిచే దాంట్లో మధ్య మధ్యలో షెల్టర్స్ పెట్టారు రకరకాలుగా. అంటే 3-4 గంటలు ఉండే విధంగా పెట్టారనమాట. ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. భక్తులకు సంబంధించినవి అన్నీ కంప్లీట్ అయినాయి. భక్తులకి సంబంధించనివి కంప్లీట్ కానీ ఏంటయ్యా అంటే ఇదే సరి కాంపౌండ్ వాల్ ఒకటి 3.5 కిలోమీటర్స్ అట. శ్రీరామ జన్మ వాళ్ళ ట్రస్ట్ కార్యాలయం ఒకటి, గెస్ట్ హౌస్ ఒకటి, VIP guest house, auditorium. సరే, ఇవి భక్తులు సంబంధం లేకపోయినా మెల్లిగా చేస్తారు, ఇంకొక 5-6 నెలల్లో అవి కూడా అయిపోతాయి. ఇక దీనికి వచ్చేటప్పటికి అసలు వచ్చే కార్యక్రమం నవంబర్ 25 ఏంటంటే ధ్వజస్తంభ ప్రతిష్టాపన. దీనికి మొత్తం ధ్వజస్తంభం వచ్చి పోల్ వచ్చి ఫ్లాగ్ పోలు ఎత్తు 11 అడుగులట. జెండా, ఆ జెండా బరువు 11 అడుగులు, 11 కిలోలట. వెడల్పు 22 అడుగులట. 11 కిలోల బరువు ఉన్నటువంటి జెండాని అక్కడ ప్రతిష్ఠించబోతున్నారు. ఇది 161 అడుగుల శిఖరం పైన కట్టబోతున్నారు. దీన్ని ప్రతిష్ఠించబోతున్నారు. దీనికి మోడీ చేతుల మీదుగా దీనికి ప్రారంభోత్సవం ప్రతిష్టాపన చేయబోతున్నారు. ఇది రామాలయం అంటే దాదాపుగా అంటే వందలాది సంవత్సరాల కల మొత్తం నవంబర్ 25 తోటి పూర్తవుతుంది. సరే, దీన్ని ఇంకొక రకంగా జరుగుతూ ఉంది అక్కడ, అది కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏంటయ్యా అంటే అయోధ్య నగరి ఇవాళకే ఇప్పటికైనట 11 లక్షల జనాభా ఉంటుందని అంచనా, వాళ్ళ అంచనా. అంటే 2031 మాస్టర్ ప్లాన్ ఒకటి తయారు చేశారు. ఈ మాస్టర్ ప్లాన్ ప్రకారంగా 2031కి 24 లక్షల జనాభా సిటీగా మారబోతుందట అయోధ్య. సో ఒక రామాలయం కట్టగా రామాలయంతో ఎన్ని వచ్చినాయి అక్కడ. అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చింది, అతిపెద్ద రైల్వే స్టేషన్ వచ్చింది, దానికి దేవాలయానికి చుట్టుపక్కల దారులన్నీ కూడా మెరుగైన రహదారుల సౌకర్యం వచ్చింది, సౌర విద్యుత్ నగరంగా మారింది. ఇంకా ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇప్పటికే టూరిస్టుల సంఖ్య యావరేజ్న దాదాపుగా 1,00,000 వస్తున్నారండి యావరేజ్న. ఇదట ఆ 5 కోట్ల దాకా సంవత్సరానికి వెళ్ళే అవకాశం ఉందట వాళ్ళ అంచనా. మరి దీనికి తగ్గట్టుగా ఇంత ఫాస్టెస్ట్గా డెవలప్ అవుతుంది ఇన్ఫ్రా ఇదేది నగరం. ఒక్క రామాలయం కోసం రావటమే కాదు కదా, అక్కడ హోటళ్ళు వస్తున్నాయి, ఇంకా రకరకాలు చాలా రకరకాల, ఒకటి కాదు. ఇప్పుడు దానికోసం ఏం చేస్తున్నారు వీళ్ళు, వచ్చిన వాళ్ళు వెంటనే అదే రోజు వెళ్లకుండా ఉండే విధంగా అక్కడ అయోధ్య దాని చుట్టుపక్కల ఎన్నో పిలిగ్రిమ్ సెంటర్స్ ఉన్నాయి, వాటిని అన్నింటినీ డెవలప్ చేస్తున్నారు. పంచకోసి పరిక్రమ ఉంది, 14 కోసి పరిక్రమ ఉంది, దీంతో పాటు ఇంకా చాలా పిలిగ్రిమ్ సెంటర్స్ ఉన్నాయి. అవన్నీ డెవలప్ చేయటమే కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అద్భుతంగా ఈ 6 సంవత్సరాల్లో డెవలప్ కాబోతుంది. మరి ఇంత ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీ ఇది, దానికి తగ్గట్టుగా డెవలప్ అవుతా ఉంది. అయోధ్య రామాలయం చుట్టుపక్కల ప్రదేశాలు అట్లానే మీకు 1000 ఎకరాల్లో కొత్త టౌన్షిప్ రాబోతుంది. 1000 ఎకరాల్లో చాలా మెగా ప్లాన్స్ అయోధ్య అయితే. అంతర్రాష్ట్ర బస్సులు ట్రక్కులు నిలపటం కోసం ఓ పెద్ద టెర్మినల్ రాబోతుంది. Parking complexes, car park, car multi floor complexes రాబోతున్నాయి. రింగు రోడ్డు ఆల్రెడీ మొదలైంది, అది నడుస్తుంది. గ్రాండ్ ఎంట్రన్స్, పెద్ద పెద్ద గేట్లు వస్తున్నాయి. తర్వాత టెంపుల్ మ్యూజియం రాబోతుంది, సౌర విద్యుత్ ప్లాంటు, ఎన్నో స్టార్ హోటల్సు, మామూలు బడ్జెట్ హోటల్సు అన్నీ రాబోతున్నాయి. వచ్చే 5-6 సంవత్సరాల్లో వాళ్ళ ప్లాన్ ఏంటంటే ప్రపంచానికే ఆధ్యాత్మిక రాజధానిగా అయోధ్య నగరాన్ని మార్చటం. కోర్సు యోగి దీనికి ఆ మాస్టర్ ప్లాన్ తయారు చేయటం జరిగింది. దీంట్లో ఇంకొకటి కూడా ఉందండి, అయోధ్య రామాలయమైనా అయోధ్య నగరి నిర్మాణమైనా జరగబోతున్న నిర్మాణమైనా లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తూ ఉంది.
లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తూ ఉంది. సో ఒక విధంగా అయోధ్య నగరికి ఒకనాటి వేల సంవత్సరాల క్రిత గత వైభవం తిరిగి వచ్చిందని చెప్పొచ్చు. దీనికి కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో యోగి దృఢ సంకల్పమే ప్రధాన కారణం. ఇది ప్రతి హిందూ భక్తులకు కూడా ఆనందదాయకమైనటువంటి వార్త. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.